చేసినప్పుడు పోయిందని రప్పున కొట్టినా.
ఫోకస్ అసోసియేషన్ తరఫున ఏదో మనిషిని తీసుకొని అసోసియేషన్లకి ఏం తీయకుండా మా తోచినంత సాయం చేస్తున్నాము. ఈసారి 25,500 ఇస్తున్నాము. నెక్స్ట్ టైం ఏమన్నా కావాలన్నా కానీ చేస్తాము. దానివల్ల అయితే ఏం లేదు. ఓకేనా?
సారీ
లేట్ అయింది, ఎప్పుడో అనుకున్నాం కదా ఇది.
మనది
దా బ్రో అన్నా, దా శివనా.
ఇలాగే మళ్ళీ మళ్ళీ
కంపల్సరీ. మా అన్నగాడు హరీష్.
ఒకే దగ్గర ఇద్దరు
నాకన్నా ఒకసారి అందరు రండి, దగ్గర రండి.
ఓకే ఓకే పర్లేదు. దగ్గర రండి, దగ్గర రండి, కిందికి రండి, కిందికి రండి.
కొంచెం వెనకకి ఇట్లా.
అని చిన్న చెప్పన్నా క్లిప్పు.
ఫోటో ఒక చెయ్యి.
ఏం మాట్లాడలేము.
లేట్ అయిందని మీరేం బాధపడుతుంది. ఎన్నో అవకతవకల మధ్యలో జరిగిన ఈ 25,000 సమావేశం మనకి ఇవాళ వచ్చింది, సంతోషిద్దాం. ఓకే, 25,000 అని కదా గొప్ప విషయం. మనకి 25,000 వచ్చిందంటే దానికి సపోర్ట్ చేసిన కన్నన్న, సత్తన్న, రాజన్న, మన హరన్న, వాటవర్ శివన్న,
భాస్కర్ అన్న, హరి అన్న,
భాస్కర్ అన్న, వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
అందరికంటే గట్టిగా అంటే హరణకే పోసుకోవాలి.
ఒక నిమిషం, కిట్ విషయమే కాదు, ఇలాంటి మీకు ఏ ఆపద వచ్చినా మా అందరికి మీరు సపోర్ట్ ఉండాలని నా హృదయ ఆపదలకు సంపదలకు ఏదైనా సరే మీరు ముందుండి నడిపియాలి కొన్ని రోజులు.
ఆపదలు కాదు మామ,
ఇదే విధంగా మీరు మళ్ళీ టర్మ్ కూడా మీరే రావాలి. నేను
మీకేం కావాలన్నా మమ్మల్ని అడగండి, మేము 100%
ఓకే, ధన్యవాదములు అందరికీ.
అన్న మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఈ సాల కప్పు మాదే.
కిట్టు కొనుక్కొని హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకొని,
మాట్లాడు, మాట్లాడు.
నెక్స్ట్ కూడా మాదే.
ప్రాక్టీస్ చేసుకొని
ఒకటి మాట్లాడరు, ఎవరైనా ఒకరు మాట్లాడరు, మంచి మాట్లాడరు.
ప్రాక్టీస్ చేసుకొని
ఇగో మామ ఏదైనా ఒకటి చెప్పు.
ఈవెంట్స్ చేసుకొని, ప్రాక్టీస్ చేసుకొని, హెల్త్ కండిషన్ పెట్టుకొని మంచిగా.
సరే, ఇప్పుడు నేను మాట్లాడతా.
కిట్టు కొట్టండి.
ఏ, అది కాదు, వీడియో వీడియో అన్న, మీరు కూడా రావాలి.
Out of record, out of record.
1, 2, 3,
ఐదు.
Out of record.
ఇన్ని రోజులు సతాయించిన నార్మల్ కాదు. 5 మెంబర్స్ ఉన్నారు.
5 members, 4 members.
4 members.
No no Agree.
4 members. నువ్వు ఆడ బీరం తాగు.
ఆడ కూర్చోపోను.
ఆయన కలుపు 5 మెంబర్స్ ఉన్నా కానీ అరన్న మా ముందు అయితే నడిపించిండు.
నువ్వు ఆడ కూర్చోపో. అదే చెప్పిన
అరన్ననే ముఖ్య కారకం దీనికైతే. నేనైతే చెప్తున్నా, అన్న ముందు
అరే ఫస్ట్ నుంచి cricket కు ఎంతో సపోర్ట్ చేస్తున్నాడు.
సపోర్ట్ చేసిండు.
ముందున్నాడు, వెనకాల ఉన్నాడు.
నెక్స్ట్ మీటింగ్ 5 మంది ఉంటారా?
నెక్స్ట్ Thank you brothers.
ఆ రోజు అదే
ఈసారి నాకు పార్ట్నర్.
పైసల గురించి కాదన్న నేను మాట్లాడేది, పేమెంట్ గురించి కాదు. వేసుకోవాలంటే మనం అందరం వేసుకుంటుండే, కాకపోతే అన్న గురించి ఆగినామా? ఎందుకు ఆగినాం? ఫస్ట్ మీరు వస్తే మేము ఆగుదామన్నా అని అడిగాం. నెక్స్ట్ టైం కూడా మేము మీకు క్వశ్చన్ వేయకుండా మీరందరూ ఉంటే అది
కలిసి ఉండాలి. కానీ కలిసి ఉండరు వాళ్ళు.
తప్పకుండా ఎందుకు కలిసి ఉండం?
ఉంటాడు. అయితే ఆయన ప్లేస్ ఈయన రావాల్సింది.
నువ్వు ఎంత టార్చర్ తీసుకున్నావు మాకు తెలుసా?
ఈ సందర్భంగా ఒకటే, ఈ ఐదుగురు లేకపోయినా కూడా అసోసియేషన్ ఎక్కడ పోదు.
ఉంటాడు.
ఇంకో కొత్త ఐదుగురు వస్తారు.
పోవద్దు అని.
ఐదుగురు ఇట్లా ఐదుగురు ఇట్లా
అన్న, అదే మాట్లాడితే నేను కూడా అది మాట్లాడితే నేను కూడా మాట్లాడతా.
ఈ 2 సంవత్సరాల పీరియడ్ మేమే ఉంటాము, ఐదుగురమే ఉంటాము. మా ప్లేస్ లో ఇంకో కొత్త వాళ్ళు వస్తారు, దాని తర్వాత ఇంకో కొత్త వాళ్ళు
మామ, లేదు,
ఉండండి.
ఐదు సంబంధమే మాకు.
బాడీ అంటేనే 5 మెంబర్స్.
అందుకే ఉంటామని
బాడీలో 5 మెంబర్స్.
ఐదు మంది కలిసి ఒకటే ఓటేసినాం.
ఒక క్వశ్చన్
ఐదు ఓట్లు అప్పుడు మాట్లాడుతున్నారు.
అరే అరే, మాది పెద్ద కాదన్నా.
చెప్పండి, ఆడు కూడా
ఈ ఐదుగురు ఇట్లా ఐదుగురు నరేష్ అన్న లేడు, హరీష్ హర్యానా ఉన్నాడు అంతే.
అంటే నార్మల్ గా
అది గ్రౌండ్ వర్క్ అది.
ఈ ఐదుగురు ఉంటేనే మాకు హ్యాపీ. గెలిపించింది మీ ఐదుగురు చూసి కదా.
అన్నా, నాకేమైతే నువ్వు ఉంటావు, నీకేమైతే నేను ఉంటా.
ఇప్పుడు నరేష్ అన్న పైసలు వేయలేడు కదా, ఆయన రావద్దని మేము అడగలేము కదా. ఆయన వచ్చింటే కూడా మేమేంటి ఆయన సమక్షంలో చెప్పినాం కాబట్టి ఆయన కూడా ఉంటే మేము హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళం.
ఆయన దానివల్ల కాదు, ల్యాబ్ ఎవరు లేరు. ఆయన వాళ్ళ పాప దగ్గర పోయింది. నిజంగా చెప్తున్నా.
అన్న నీ గురించి ఇంతసేపు ఆగినాం, ఆయన గురించి ఆగలేమా?
చేసి అదే అంటున్నా. ఆయన ఏమంటున్నాడు?
సరే అన్న.
అన్న నువ్వు నా-
నువ్వు చెప్పిన వాడైతే రాంగు. నువ్వు ఇప్పుడు టైం ఆ టైం తిననీకైనా, ఏ దానికైనా ఉంటుంది.
నిన్న కాల్ చేసిండు.
టైం దొరుకుతుంది.
అన్న బాధితుడు
ఒక లీడర్ అంటే లక్షణం
అన్న, నరేష్ అన్న షాప్ లో నలుగురు ఐదు మంది ఉన్నారు అన్న.
ఆయన మాట్లాడడం తప్పు.
అదే చెప్తున్నాం మామ,
మనకు తెలియదు మళ్ళా.
ఆయన పేరే
మీరన్నా, మీరు మీ అసోసియేషన్, వాళ్ళ అసోసియేషన్, ఆపోజిషన్ ఇవన్నీ కాకుండా మీరు మన ఫోటోగ్రాఫర్స్ మన ఫోకస్ ఏం చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి.
ఆయన ఉన్నప్పుడు ఆయన రెస్పాన్సిబిలిటీ
మీరు కొంచెం పెద్దోళ్ళు కదా, మీరు కొంచెం పెద్దోళ్ళు, మనకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం అవసరాలు ఉన్నాయి, మనకి ఏం మనిషికి 1000 రూపాయలు వేయాలి, వాళ్ళకి వీళ్ళకి అన్ని వేయాలి అవసరం లేదు. మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం పైకి ఎలా రావాలి, మనకి ఏం సమస్యలు ఉన్నాయి అవి ముందుకు తీసుకెళ్ళి చేయండి. ఇప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేలు వాళ్ళు ఏదో హామీలు ఇచ్చి పైన పైన వస్తారు, వాళ్ళందరూ ఎదుగుతారు, అందరూ కాదు. మీరు మనం ఉన్న సమస్యలు తీరిస్తే అన్న, మీరు పదవులు ఉన్నా లేకపోయినా అన్న, మా మైండ్లో ఉంటారు అన్న, అన్న వాళ్ళు ఉండే మన సమస్యల్ని తీసుకొచ్చారు, వాళ్ళు క్లియర్ చేశారు. అదే అన్న, మీరు ఒక 100 మంది లోపల ఉండాలన్న అంతే. మనకి అవి ఇచ్చినా ఇవి ఇచ్చినా ఏం అవసరం లేదన్న.
మన సమస్యలు మేము చెప్పినా చెప్పకపోయినా, మేము అన్న మాకు ఈ సమస్య ఉంది చెప్పినా చెప్పకపోయినా సరే మీరు మన సమస్యలు అందరికి అన్న మా 500 మన ఫోకస్ గ్రూప్లో ఎంత మంది ఉన్నారో మనందరికీ మీరు
అదర్స్
లీడర్షిప్ అన్న అందరికి ఏం చేయాలన్నా సరే మీ త్రూ చేయాలా అంతే.
అదే అదే తప్పకుండా.
మా సమస్యలన్నీ ఏమున్నా సరే మీరు తెలుసుకొని అవి పైన ఏం మాకేం అవసరము, మాకు అవి కావాలి ఇవి కావాలి ఇవన్నీ ఏం పక్కన పెట్టేసి వాళ్ళకి ప్రొఫెషనల్ పరంగా ఏమున్నాయి, వాళ్ళ కామన్ సమస్యలు ఏమున్నాయో అవి తీసుకెళ్ళి ముందుకు చేయండి అన్న. మీరందరూ చేయండి అన్న. అన్న మనము ఇగో ఒక ఫ్యామిలీ లాగా ముందుకెళ్ళాలి.
ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. ఇది ఒకటే మనకు సమస్య అనేది ఒకటే కాదు.
కాదన్న, అవి తీసుకెళ్ళండి అన్న. అన్న, ఇగో మీరు కాదు, మీరు పోరాడదాము, మేము ముందుండి తీసుకెళ్తాము, మీరు మా వెనకాల ఉండండి, మేము వచ్చేస్తామన్నా, మేము వచ్చేస్తాం. విజిట్ ఉందా, విజిట్ క్యాన్సిల్ చేసుకొని వస్తాం. సీజన్ అయినా సరే విజిట్ పోతే పోయింది. మన ఫోటోగ్రాఫర్ వెల్ఫేర్ అన్న, వెల్ఫేర్ అంటే ఏంటంటే వాళ్ళ సమస్యలు ఏమున్నాయి అన్న, మన గురించి మన మైండ్ లో గాంధీజీ ఉన్నారు కదా, ఆ గాంధీజీ మంచోడ చెడ్డోడు పక్కన పెడితే మనం ముందర తీసుకుపోయినాం మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఎలానో అరే మన మైండ్ లో ఇలా అన్న వాళ్ళు ఉంటారు అంతే కదన్న. మీరు పదవులు ఉన్నా లేకపోయినా మీరు నెక్స్ట్ టైంలో పదవులకు వస్తారన్న, మీరు ఇంకా మంచిగా తీసుకొస్తే మైండ్ బ్లాంక్ గా ఉంటారు అన్న. మనల్ని ముందు తీసుకుపోయారు అన్న వాళ్ళు మన సమస్యలు అవి అంతే.
అన్న ఇంకో విషయం
అంతే అన్న. అదే
పైసలు నువ్వు కాదు, నేనన్నా. నీకు టైం వచ్చింది అనుకో, నువ్వు పైసలు ఇప్పుడు పైసలు సమకూరుస్తున్నాయి కాదు నాకు, నీకు ఉన్న పైసలు నువ్వే కదా అన్న, నేనైనా నాకు ఒక దారి చూపించినావు అనుకో, నాకు 2 లక్షలు ఇచ్చిన దాన్ని 4 లక్షలు చేస్తాను. అది కాదు, నీకు ఇప్పుడు పలానా వెలిసింది మధుగాడు వచ్చిండు, పలానా సమస్య ఉంది, ఆ సమస్య క్లియర్ చేసినప్పుడు నువ్వు లీడర్ అవుతావు. ఆ లీడర్షిప్ క్వాలిటీ మాత్రం నిలబెట్టుకోరా.
మన ఫోటోగ్రఫీ
క్లాసులకు సంబంధించి మోటివేట్ చేద్దామని
అంతవరకు
సపోర్ట్ చేయాలని
ఇప్పుడు అన్న ఆపద అన్న మనం ఏం చేద్దాం, మన టీం వరకు ఏం చేద్దాం అంటే ఆపద అని వచ్చిన మనము చెయ్యాలంతే.
ఆపద అనేది రాకుండా చూద్దామనే ఆలోచన.
ఎన్ని చూపించే దానికి చెయ్యి ఇచ్చి మనీ మనం చూసుకోవాలి.
మన ఫోటోగ్రఫీలో ఏం సమస్యలు ఉన్నాయో మన ఫోకస్ గ్రూప్ లో కాకుండా మన ఫోటోగ్రఫీ కామన్ సమస్యలు అవి ముందుకు తీసుకెళ్ళండి అన్న, మీరు చిరస్థాయిలో నిలిచిపోతారు. వస్తారు పోతారు, వస్తారు పోతారు, అసోసియేషన్ వస్తారు పోతారు, కొత్త కమిటీ వస్తారు పోతారు వస్తారు కదా.
కానీ కొత్త కమిటీ నుంచి
మన ఫోటో
చాలా చేంజెస్.
మా సపోర్ట్ లేని
మన పొలిటీషియన్స్ కాదు కదా, హామీలు ఇచ్చి వచ్చి దోసుకొని అది కాదు కదా.
ఏమన్నా అంటే
మన ఫోటోగ్రాఫర్స్ నుంచే కదా
మన వస్తే ఏమన్నారు?
కొత్త క్రియేట్ చేయాలి.
రూపాయి వచ్చేది కాదు దీంట్లో.
Cricket గురించి మాట్లాడి
మనం ఒకటి కొత్త ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి.
మేం గట్టి కూర్చుంటే బయట వాళ్ళు ఎవ్వరు కూడా
ఏదైనా సరే అన్న, లీడర్గా మేము ఎంచుకున్నాం మనం ఐదుగురిని.
కఠినమైన నిర్ణయాలన్నా
నరేష్ ఉండని ఉండకపోని ఆయన కూడా ఎంచుకున్నాం మనం. ఎంచుకున్నప్పుడు మీ ఐదుగురు ఒక కొత్త ఇంపాక్ట్ క్రియేట్ చేస్తే నెక్స్ట్ టర్న్ కూడా అరే మనోళ్ళు రాయిలు మనకు ఏదైనా సరే మనకు ఆ ఫోటోగ్రాఫర్ ఒక సమస్య ఉంటుంది. సమస్య క్లియర్ చేసినాం అనుకో అందరికి నువ్వే ఉంటావు, ముందుంటావు. అరే పలానా వ్యక్తులు సమస్య
మొన్న అయింది కదా మొబైల్ దాడి అలాంటివి మనం
గురించి ఒక్కరు
కానీ మన ఈసీ నుంచి మన సర్కిల్
ఆయన నా దగ్గర ఉన్నాడు, నేను ఎవరో తెలియదు నాకు. నాకు సమస్య వచ్చింది. నా ముందుండి క్లియర్ చేసి లీడర్షిప్ క్వాలిటీ, ఆ లీడర్షిప్ క్వాలిటీ
ఫోటోగ్రాఫర్ రెస్పెక్ట్ ఇస్తే వాడు
అన్న గురించి నన్ను ఒక అన్నోన్ పర్సన్ మాట్లాడాడు. అన్న ఏడు.